మొత్తం అసలు చూడండి, అక్కడ మొత్తం ఫ్లడ్ అయిపోయి అన్నప్పుడు ఎందుకు? అది ప్రతిరోజు నువ్వు ఎంతసేపు ఊడుస్తావు అమ్మా?
అమ్మా రణమ్మా.
ప్రతిరోజు ఎంతసేపు ఊడుస్తావు ఇట్లా నువ్వు? చూడా, సరే, ఓకే, రైట్. సరే. నేను సిబ్బందిని పెట్టుకుని, వ్యవస్థను పెట్టుకుని ఎందుకు క్లీన్ గా మెయింటైన్ చేయను గొడవలో? నువ్వు ఎంఎల్ఎస్ పాయింట్ ఎట్లా ఉంటే ఎట్లా? అవి ఏంటి అది? ఆ గోతాలు ఏంటి? అట్లా చినిగిపోయిన ఏమైనా అక్కడ పడేయడం ఏంటి? ఏమనుకుంటున్నారు అసలు మీరు? అలాగంటే ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు మీరు? డ్యామేజ్ కొబ్బరి గోడౌన్ పక్కనే కదా మరి?
చెప్తున్నా కదా.
ఎందుకు అంత డ్యామేజ్ అవుతుంది?
చెప్పినా.
ఎందుకు అంత డ్యామేజ్ అవుతుంది బఫర్ గోడౌన్ నుంచి ఇక్కడ రావడానికి? వెయిట్ వెయిట్ అంటే ముఠా మేస్త్రులు సరిగా లేరా? ఆ ముఠా సరిగా లేదా? ఏం ప్రాబ్లమే? ట్రాన్స్పోర్టేషన్ లో జరుగుతుందా మీకు? ఎంత వేస్టేజ్ అవుతుంది, ఎంత డ్యామేజ్ అవుతుంది, దీనివల్ల ఇన్ఫెస్టేషన్ ఏంటి? ఆ? ఏం బాగు చేయకండి, నేను బాగు చేస్తాను. చూడలేదా? చూడలేదా అనుకుంటా ఏంటి? డైరెక్ట్ గా బ్యాగ్లో కుక్కుతున్నాడు కదా అక్కడ. ఈ పిచ్చి పనుల వల్లే మనకి చెడ్డ పేరు వచ్చేది. డ్యామేజ్ స్టాక్ అంటే డ్యామేజ్ స్టాక్ అని పక్కన పెట్టండి మీరు. అవే మళ్ళీ మీరు లోడ్ చేసి ఎట్లా పంపిస్తారు అసలు? చేసిన పని సమర్థించుకోబాకండి. పొరపాటు అయిందంటే దాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలో చూడండి మీరు.
No.
2 months back వచ్చారు నేను. ఓకే చేశారు రికార్డ్స్. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? సేమ్ ఆ దాంట్లో చేసేస్తూ నిన్న చూస్తున్నాడు. ఏ మాటలు నాకు చెప్తున్నాను. మరి ఇద్దరికి సార్ పోయిన సారి వచ్చినప్పుడు కూడా మీరే ఉన్నది సంవత్సరం కాలం. లాస్ట్ టైం ఏం తీసుకున్నారు యాక్షన్ దీని మీద? దీని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు పోయినసారి? ఆయన తెలియదు, ఈయన ఉన్నాడు కదా లాస్ట్ టైం.
ఇద్దరం.
ఆయన ఇప్పుడు లేరు కదా లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు సంవత్సరం కాలం క్రితం ఇతనే ఉన్నాడు. ఏం యాక్షన్ తీసుకున్నారు ఆయన మీద మీరు? ఎట్లా మీరు ఆ సంచిని మళ్ళీ బ్యాగులో వేసి మీరు బ్యాగ్లో నింపేసి నింపుతారు? మీరు ఎప్పుడు వస్తారు ఇక్కడ లాస్ట్ టైం చెక్ చేయడానికి? నేను ఒకసారి రికార్డ్ చేసుకోండి, రికార్డ్ చేసుకోండి. ఈ ఫేర్ ప్రైస్ షాపులో ఎవరో వీళ్ళు రమ్మను. ఈ రెండు ట్రక్కులు రమ్మను.
డీలర్లు ఎవరు?
ఎంత?
బాబు బస్తాలు కూడా పగిలిపోయింది సార్ మాకు ఎప్పుడైనా.
ఏం చెప్పారు?
బస్తాలు పగిలిపోయింది కదా, బస్తాలు అవి పగిలిపోయింది.
తెలుసమ్మా, నేను చూస్తూనే ఉన్నా, ఇందాక నుంచి చూస్తూనే ఉన్నాను, చూస్తూనే ఉన్నాను. ఏ నెలకు ఆ నెల వచ్చే సరుకు కూడా వీళ్ళు ఇట్లా మెయింటైన్ చేసుకోకపోతే ఇది ఆన్ చేయించండి. ఇది ఆన్ చేసి క్యాలిబ్రేట్ ఎప్పుడు చేశారు? ఇది ఎప్పుడు క్యాలిబ్రేట్ చేశారు? లాస్ట్ అక్టోబర్ క్యాలిబ్రేట్ చేశారు. ఓకే, ఆన్ చేయించాను. ఏదో ప్రణవం నాలుగు బస్తాలు తీసుకున్నారు, నాలుగు నాలుగు చోట్ల నాలుగు తీసుకోండి. ఒక్కో బస్తా తీసుకెళ్తారు.
సరే. నారాయణ ఓకే ఓకే.
పక్కన పెట్టు, ఏం పర్లేదు, పక్కన పెట్టా తీసుకున్నాను, పక్కన పెట్టాయి. పక్కన పెట్టు, దాన్ని
అన్ని ఒకటి కాదు, 4 గంటల నుంచి 4 ఇవ్వను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.